మన తెలుగు టిప్స్కు స్వాగతం. ఆ ఆహారం కలిపి తినకూడదు. అవేంటో చూద్దాం. మనం భోజనం చేసేటప్పుడు కొన్ని పదార్థాలను కలిపి అస్సలు తినకూడదు. ఆ పదార్థాలు ఏంటో చూద్దాం. తేనె మరియు నెయ్యి రెండింటిని కలిపి తినకూడదు. ఆ రెండు కలిపి తింటే విషంగా మారుతుంది వాటి కలయిక. పెరుగు మరియు అరటిపండును కూడా కలిపి తినకూడదు. అలాగే అన్నాన్ని పండ్లతో కలిపి తినకూడదు. అలా తినడం వల్ల పళ్ళలోని మినరల్స్ తగ్గిపోతాయి. కూరగాయలు వెన్నె కలిపి తినడం వల్ల ఆరోగ్యానికి హానికరం. చేపల కూర తిన్న వెంటనే పాలు కానీ పెరుగు కానీ తినకూడదు. అలా తినడం వల్ల కుష్ఠరోగం వచ్చే అవకాశం ఉంది. లావుగా ఉన్నవారు బియ్యంతో వండినవి కాకుండా గోధుమలతో తయారు చేసిన ఆహార పదార్థాలు తీసుకోవడం మంచిది. అస్తమా రోగులు టమాటో, గుమ్మడికాయ, ముల్లంగి వారు తీసుకునే ఆహారంలో వాడకూడదు. మొలలున్న వారు గుడ్లు, మాంసం తినకూడదు. నెయ్యిని రాగి పాత్రలో ఉంచి తినకూడదు. బెడ్ కాఫీ తాగడం ఆరోగ్యానికి మంచిది కాదు. ప్రొద్దున మంచినీళ్ళు తాగాక తాగండి. అల్సర్తో బాధపడుతున్న వారు కారాన్ని తినకూడదు. చర్మ వ్యాధులు ఉన్నవారు పొట్లకాయ, పల్లీలు, ఎండు చేపలు, చిక్కుడుకాయ తినకూడదు. నువ్వుల నూనెతో గోధుమలకు చెందినవి చేయొద్దు. అలాగే మోకాళ్ళ నొప్పి ఉన్నవారు మాంసం, గుడ్లతో చేసినవి తినకూడదు. తెలుసుకున్నారు కదా ఏ ఏ ఆహార పదార్థాలు కలిపి తింటే ఎలాంటి అనారోగ్యాలకు కారణమవుతాయో.